4-6-2024 తేదీన తూర్పుగోదావరి జిల్లా పరిధిలోని రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గం మరియు తూర్పుగోదావరి జిల్లాలోని గల 7 అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి జరిగిన సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపు రాజానగరం NH-10 ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ నందు జరుగు సందర్భంగా మంగళవారం తెల్లవారుజామున 4 గంటల నుండి ట్రాఫిక్ దారి మళ్లించడమైందని ప్రజలు సహకరించాలని ఎస్పీ జగదీష్ కోరారు.
Camera, pen camera, button camera, smart watches, mobiles ఏది కూడా నా అడ్వైజ్ ఏంటంటే తీసుకురావద్దు. సో ఇన్ కేస్ తీసుకొస్తే it will be deposited, but it's better not to carry. And మన వాళ్ళు ఆల్రెడీ అడిగారు. సో ఆ రోజు డ్రై డే ఉంటుంది. డ్రై డే ఉన్నప్పటికీ ఎవరైనా తాగి వస్తే ఖచ్చితంగా ప్రతి యాక్సెస్ కంట్రోల్ పాయింట్ దగ్గర బ్రెత్ అనలైజర్స్ ఉంటాయి and cases will also be registered. And MCC మనకు 6th దాకా కంటిన్యూ అవుతుంది and also 144 and CrPC and section 30 police act కూడా ఉంటాయి. సో కాబట్టి ఎటువంటి విక్టరీ ప్రొసెషన్స్ కానీ ర్యాలీస్ కానీ 6th దాకా పర్మిషన్ ఉండదు, including burning of fire crackers. So sensitive villages ఎక్కడ గొడవ జరగచ్చు అని ఇప్పుడే అడిగారు. సో దాదాపుగా 162 అలాంటి ప్లేసెస్ని, విలేజెస్ని మనం ఐడెంటిఫై చేశాము. గత 5 సంవత్సరాల్లో ఎక్కడెక్కడ political clashes, caste based clashes ఇవన్నీ జరిగాయి. ఇలాంటివన్నీ ఆల్రెడీ షార్ట్ లిస్ట్ చేయడం జరిగింది. ఈరోజు సాయంత్రం ఎగ్జిట్ పోల్ వచ్చిన తర్వాత నుంచే, ఈరోజు మధ్యాహ్నం నుంచే మనము అక్కడ అడిషనల్గా పికెట్స్ అండ్ మొబైల్ పార్టీస్ని డిప్లాయ్ చేస్తూ ఉన్నాము. And it will continue till the formation of government. So ఈ సెన్సిటివ్ ప్లేసెస్లోనే ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత May 13 తర్వాత దాదాపు 70 కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్స్ కూడా చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి లిక్కర్ ఉండొచ్చు, ID and unauthorised without documents లేని బైక్స్ కూడా ఆల్మోస్ట్ 600 వెహికల్స్ దాకా కూడా మనము సీజ్ చేసి ఉన్నాము లాస్ట్ 15 డేస్లో. సో ఈ sensitive villages and all the check పాయింట్స్లో కూడా మనము కెమెరాస్ కూడా ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది. సీసీటీవీ కెమెరాస్ ఉంటాయి. అదనంగా 10 డ్రోన్ కెమెరాస్ కూడా which live stream ఫెసిలిటీతో పాటుగా మనము హైర్ చేసుకుంటున్నాము. Counting centre in and around all sensitive assembly constituencies and city ఎక్కడ క్రౌడ్ మొబిలైజ్ అవుతుంది ఇలాంటి అన్ని చోట్ల కంటిన్యూస్గా లైవ్ స్ట్రీమ్తో పాటుగా మన కంట్రోల్ రూమ్లో మానిటర్ చేయడం జరుగుతుంది. సీసీ కెమెరాస్
How many?
ఓవరాల్గా ఒక 160 కెమెరాస్ మనం కౌంటింగ్ సెంటర్లోనే పెట్టాము. అది కాకుండా 16 party offices, 18 candidates houses దగ్గర కూడా మనం సీసీ కెమెరాస్ ఇన్స్టాల్ చేస్తున్నాము. And 10 drone cameras city crowd ఎక్కడ మొబిలైజ్ అవుతుంది అలాంటి చోట్ల కూడా మానిటరింగ్కి 10 డ్రోన్ కెమెరాస్ కూడా పెడుతున్నాము.
ఆ!
బయట బయట ఉంటాయి, లోపల కూడా ఉంటాయి.
ఆ! కౌంటింగ్ రూమ్‌లో కూడా.
అది స్ట్రీమింగ్ రాదు, అది సేవ్ అవుతుంది.
అంటే కౌంటింగ్ రూమ్‌లో కూడా ఉంటుంది. Because counting agents అహా! అంటే అలా అలా ఉండదు. అంటే